Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. పవన్ అలా చేశాడు అంటే ఆకాష్కి కూడా చాలా కోపంగా ఉంటుంది. కానీ తమాయించుకుని, సరే అలాగే నాన్న, అమ్మతో నేను మాట్లాడతానులే, అమ్మకి నేను నచ్చ చెప్తానులే, నువ్వు పడుకో అని పవన్ని పడుకోబెట్టి దుప్పటి కప్పుతాడు. అలా ఆకాష్ కాసేపు అక్కడే ఉండి పవన్ బుగ్గలకు జెల్ అప్లై చేసి ఆ తర్వాత ఆ రూమ్ నుండి బయటకు వస్తాడు. భార్గవ్కి చాలా అసహనంగా ఉంటుంది తన తమ్ముడు ఇలా సిగరెట్ తాగుతూ పాడైపోవటం. ఆకాష్ కోపంగా భార్గవ్ దగ్గరకు వచ్చి, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? స్టేషన్లో రౌడీలు క్రిమినల్స్ని చూసినట్లుగానే ఇంటికి వచ్చి వాడిని కూడా అలానే చూస్తున్నావా? వాడు చిన్న పిల్లవాడు అనుకుంటున్నావా, లేకపోతే క్రిమినల్ అనుకుంటున్నావా? అలా కొట్టేస్తున్నావు? మంచి మాటలతో చెప్తే మారతారు. ఈ వయసులోనే పిల్లలు ఎక్కువగా చెడు వ్యసనాలు, చెడు స్నేహాలకి అలవాటు పడుతూ ఉంటారు. వాళ్ళ గురించి తెలుసుకొని మనం మంచిగా నిదానంగా మాట్లాడాలి. కానీ ఇలా కొడతారా అంటూ సీరియస్ అవుతాడు. అప్పటికే భార్గవ్కి తన తమ్ముడిని ఎలా కొట్టాను అని చాలా బాధగా ఉంటుంది. ఇప్పుడు ఆకాష్ కూడా వచ్చి తనని అలా అనటంతో తప్పు చేసిన వాడిలా తలదించుకుంటాడు భార్గవ్. వాడిని అంటారు ఏంటండి, వాడేం తప్పు చేశాడు? చేసింది తప్పంతా మన కొడుకు అని మేఘన ముందుకు వస్తుంది. నువ్విక ఆపుతావా? అసలు నీ వల్లే వచ్చింది. ఏదైనా తప్పు చేస్తే ఇలా సీరియస్ అయితే ఎలా అని మేఘన మీద సీరియస్ అవుతాడు ఆకాష్. ఆకాష్ తన మీద సీరియస్ అవ్వటంతో ఒక అడుగు వెనక్కి వేసి ఆగిపోతుంది మేఘన. నీ వల్లే వచ్చింది ఇదంతా, వాడు ఏమి చేసినా బాగోలేదు అంటూ తప్పు పడుతూ ఉన్నా. మరి ఇప్పుడు వాడు ఇలా తయారవక ఎలా తయారవుతాడు? ప్రేమగా దగ్గరకు తీసుకొని చెప్పవలసింది పోయి నువ్వే ఇలా కోప్పడితే ఎలా? వాడు ఏం చేస్తున్నాడు ఏంటి అనేది మనం తెలుసుకొని నిదానంగా దగ్గరకు తీసుకొని అది తప్పు అని చెప్పాలి. కానీ మీరు చేస్తున్నది ఏంటి అని అడిగాడు ఆకాష్. అది కాదండి అని మేఘన అంటున్నా ఇక నువ్వు ఆపు అని సీరియస్ అవ్వటంతో సైలెంట్ అయిపోతుంది మేఘన. కానీ మనసులో మాత్రం బాధపడుతుంది తన భర్త మొదటిసారి ఇలా తనని తప్పుపట్టి మాట్లాడటంతో. భార్గవ్ ఒక అడుగు ముందుకు వేసి, అమ్మని ఏమనద్దులే డాడీ, నేనే ఆవేశంలో ఏదో కొట్టాను. అదీ కాక వాడు ఫోన్లో చండాలమైన వీడియోస్ అన్నీ చూస్తూ ఉండటంతో ఆవేశం ఆపుకోలేక కొట్టేశాను. ముందు వెనక ఏమీ ఆలోచించలేదు, తప్పంతా నాదే అని తలదించుకుని సారీ చెప్తాడు ఆకాష్కి.
వైష్ణవి భార్గవ్ ముందుకు వచ్చి, నువ్వు మారిపోయావన్నయ్యా, పూర్తిగా మారిపోయావు. ఒకప్పుడు తప్పు చేస్తే దగ్గరకు పిలిచి ప్రేమగా మాట్లాడేవాడివి. కానీ ఇప్పుడు చూడు నువ్వు అన్నయ్యని ఎలా కొట్టావో, నీ వల్ల అమ్మ కూడా అన్నయ్యను కోప్పడింది అని కోపంగా చెప్పి తన రూంలోనికి వెళ్ళిపోతుంది. వెళుతున్న వైష్ణవిని అందరూ చూస్తూ ఉంటారు. ఆమె చెప్పిన మాటల్లో అర్థాన్ని భార్గవ్ వెతుక్కుంటూ ఉంటాడు. నిజమే, ఒకప్పటికి ఇప్పటికీ తనలో మార్పు వచ్చిందా అన్న ఆలోచనలో పడిపోతాడు భార్గవ్. తనలో ఎటువంటి మార్పు రాలేదు. కాకపోతే పవన్ చేస్తున్నది చిన్న చిన్న తప్పైతే కాదు, అందుకే అలా కోపంతో కొట్టాడు అని బాధపడుతూ తనలో తానే అనుకున్నాడు. ఆకాష్ మేఘన భార్గవ్ ఇద్దరినీ కోపంగా చూస్తూ తన రూంలోనికి వెళ్ళిపోతాడు. మేఘన బాధగా అక్కడే కూర్చుండిపోతుంది. భార్గవ్ తన తల్లి దగ్గరకు వచ్చి, సారీ అమ్మా, నా వల్లే కదా ఇదంతా జరిగింది. డాడీ కూడా ఎప్పుడూ తిట్టనివాడు నా వల్లే నిన్ను తిట్టాడు అని అన్నాడు. నేనేమీ బాధపడటం లేదులే అంటూ భార్గవ్ బుగ్గ తట్టి రూంలోకి వెళ్ళిపోతుంది మేఘన. నేనేమైనా తప్పు చేశానా నాన్న అని గౌతమ్ వర్ష ఇద్దరి దగ్గరకు వచ్చి అడుగుతాడు భార్గవ్. భార్గవ్ బుగ్గ తడుతూ, నువ్వు ఎప్పుడూ తప్పు చెయ్యవరా, అది మాకు తెలుసు. కాకపోతే వాడు సిగరెట్ తాగుతున్నాడు అనేసరికి నువ్వు కొంచెం ఆలోచన మరిచావు అంతే. అసలు జరిగిందేంటో పూర్తిగా తెలుసుకొని ఉంటే బాగుండేది అని చెప్పి ఇద్దరు కూడా పవన్ దగ్గరకు వెళ్ళిపోతారు. వర్ష పవన్ రెండు బుగ్గలను చూస్తూ, చాలా బాగా గట్టిగా కొట్టారండి, పాపం దెబ్బ గట్టిగా తగిలినట్టుంది, ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు బిడ్డ అని బాధపడుతుంది. మరొకసారి గౌతమ్ పవన్ బుగ్గ మీద లైట్గా జెల్ అప్లై చేసి గంటసేపు అక్కడే ఉండి ఆ తర్వాత వాళ్ళిద్దరూ వాళ్ళ రూమ్లోనికి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత భార్గవ్ మాత్రమే ఒంటరిగా హాల్లో కూర్చుని ఉంటాడు. నిజంగానే నేను తప్పు చేశానా? కానీ వాడు సిగరెట్స్ తాగటం తప్పు కదా. వాడు చూసే వీడియోలేంటి? కాలేజీకి వెళ్ళి పూర్తిగా నెల రోజులు కూడా కాలేదు. అప్పుడే వాడు ఇలాంటివి అలవాటు చేసుకుంటే ఇక ముందు ముందు ఎలా తయారవుతాడు ఏమో అని ఆవేశపడ్డాను. నిజమే, వైష్ణవి చెప్పినట్లుగా నేను ప్రేమగా చెప్పాల్సింది. ఇంతకుముందు వాడికి మార్క్స్ రాకపోయినా ఇంకేదైనా అయినా దగ్గరకు తీసుకొని మంచిగా చెప్పేవాడిని. కానీ ఇప్పుడు కొట్టేసరికి నాకే బాధగా ఉంది అని అనుకున్నాడు. అలా ఎంతసేపు అక్కడ ఉన్నాడో తనకే తెలియదు. చాలాసేపటి తర్వాత పవన్ రూమ్లోనికి వెళ్ళి నిద్రపోతున్న పవన్ పక్కన కూర్చొని, సారీరా, ఏదో కోపంలో కొట్టేశాను, ఇక పైన ఎప్పుడు నిన్ను అలా కొట్టను అని బాధగా పవన్కి సారీ చెప్పి అక్కడే కాసేపు ఉండి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు భార్గవ్.
ఉదయం నిద్రలేచిన పవన్ ఇంట్లో ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా తన పని తాను పూర్తి చేసుకుని కాలేజీకి వెళ్ళిపోతాడు. ఆకాష్, వర్ష ఇద్దరు పిలుస్తున్నా కూడా పవన్ పట్టించుకోడు. మేఘన ఎప్పటిలా భోజనం పెడుతున్నా కూడా ఆ భోజనం అస్సలు ముట్టుకోడు. లంచ్ బాక్స్ ఇస్తుంటే తీసుకోకుండానే వెళ్ళిపోతాడు. పవన్ చేస్తున్నవి అన్నీ కూడా భార్గవ్ గమనిస్తూనే ఉన్నాడు. ఎప్పుడు పవన్, వైష్ణవి ఇద్దరూ కలిసే కాలేజీకి వెళ్ళేవాళ్ళు. కానీ ఈసారి పవన్ ఒక్కడే వెళ్ళిపోవటంతో వైష్ణవి బాధగా చూస్తూ ఉంటుంది. వైష్ణవి తల మీద చేతులు వేసి, నేను నిన్ను తీసుకుని వెళ్తానురా, నువ్వేమీ బాధపడొద్దు అని గౌతమ్ చెప్పటంతో అప్పుడు నార్మల్ అవుతుంది. అలా అందరూ టిఫిన్ చేసిన తర్వాత గౌతమ్ వైష్ణవిని తీసుకుని కారులో బయలుదేరుతూ ఉండగా అప్పుడే బయటకు వచ్చిన భార్గవ్ వాళ్ళని చూసి కార్ స్టార్ట్ చేసిన వాడు కూడా గౌతమ్ కార్ ఆపేస్తాడు. భార్గవ్ తన బైక్ స్టార్ట్ చేస్తుంటే గౌతమ్ పిలిచి కాలేజీ దగ్గరకేరా అని అడగటంతో అవునానా అని తలదించుకుని సమాధానం చెప్తాడు. సరేరా, మేం కూడా కాలేజీకే కదా వెళ్ళేది అని చెప్పటంతో వైష్ణవి వైపు చూస్తాడు. ఆమె భార్గవ్ వైపు చూడకుండా మొహం పక్కకు తిప్పుకుంటుంది. అలా వైష్ణవి ఫేస్ పక్కకు తిప్పుకోవటంతో బాధగా, లేదులే నాన్న, నేను వెనక బైక్ మీద వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పటంతో గౌతమ్ వెళ్ళిపోతాడు. భార్గవ్ తన బైక్ స్టార్ట్ చేస్తూ, సారీరా పవన్, అనవసరంగా నిన్ను కొట్టాను, ఇంకొకసారి ఎప్పుడు ఇలాంటి పొరపాటు జరగనివ్వను అని కాలేజీకి బయలుదేరతాడు. తను కాలేజీకి వెళ్ళేసరికి గౌతమ్ పవన్తో మాట్లాడాలి అని ట్రై చేసినా అస్సలు మాట్లాడకుండా గౌతమ్ చెప్పేది మాత్రమే వింటూ ఉంటాడు. భార్గవ్ దూరం నుండి వాళ్ళిద్దరినీ చూసి నవ్వుకుంటూ పవన్ దగ్గరకు వస్తాడు. ఏంటి నాన్న, ఏమైనా రెస్పాన్స్ ఉందా అని గౌతమ్ని అడిగితే, ఏమీ లేదురా, వాడు నోరు తెరవటం లేదు అని నీరసంగా అంటాడు గౌతమ్. సరే సరే, మీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా, వెళ్ళండి, ఇక్కడ నేను చూసుకుంటాను, ప్రాబ్లం ఏమీ రాదు అని చెప్తాడు భార్గవ్. సరే సరే జాగ్రత్త, వాడు అసలే చాలా కోపం, అంతకు మించి బాధలో ఉన్నాడు అని చెప్పటంతో భార్గవ్ నవ్వుతూ, సరే నాన్న, ముందు మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను అని చెప్పాను కదా అని గౌతమ్ వెళ్ళేంత వరకు సైలెంట్గా ఉండి ఆ తర్వాత పవన్ అంటూ పిలుస్తాడు. కానీ పవన్ పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతుంటే పవన్ చేతిని పట్టుకుని తన దగ్గరకు లాగుతాడు భార్గవ్. నన్ను వదులు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, I hate you అని అంటాడు పవన్ భార్గవ్ కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ. భార్గవ్ రెండు చెవులు పట్టుకొని I'm sorry అని పవన్, వైష్ణవి ఇద్దరి వైపు చూస్తూ చెప్తాడు. ఇద్దరు కూడా భార్గవ్తో మాట్లాడకుండా ఫేస్ పక్కకు తిప్పుకుంటారు.
ఇద్దరిని తన వైపు తిప్పుకొని, సారీరా, క్షమించండి, ఇంకొకసారి ఎప్పుడూ కూడా మిమ్మల్ని కొట్టను. ఈ అన్నయ్య తప్పు చేస్తే తమ్ముడు చెల్లి క్షమించరా? ఇలా మాట్లాడకుండానే నన్ను బాధ పెడతారా మీరు కూడా బాధపడుతూ అని చాలా డల్లుగా బాధపడుతూ అంటాడు భార్గవ్. వైష్ణవి, ఇంకొకసారి నువ్వు ఎప్పుడూ కూడా అన్నయ్యని కొట్టవు కదా, నువ్వు ఇలా అన్నయ్యని కొట్టావు అంటే నేను ఎప్పుడూ నీతో మాట్లాడను. నువ్వు అంతకు ముందు ఉన్నట్లు మాతో ఉంటావు కదా, అలా ఉంటాను అంటే మాత్రమే నేను నీతో మాట్లాడతాను అంటుంది. ఓకే ఓకే మేడం గారు, మీరు చెప్పినట్లుగానే చేస్తాను. ఇకపైన మిమ్మల్ని ఎప్పుడూ కొట్టను. ఒకవేళ నేను మిమ్మల్ని కొట్టాను అంటే మీరు కూడా తిరిగి నన్ను కొట్టండి, లేదంటే ఇదిగో ఈ గన్ను తీసుకుని నన్ను షూట్ చేసేయండి అని తన దగ్గర ఉన్న గన్ను తీసి వైష్ణవి చేతిలో పెడతాడు. అమ్మో, ఇవన్నీ ఏమీ వద్దు, నువ్వు మమ్మల్ని కొట్టకుండా తిట్టకుండా కోప్పడకుండా ఉంటే చాలు అంతే. అలా ఇప్పుడు మేము మీతో మాట్లాడాలి అంటే నన్ను బయటకు తీసుకొని వెళ్తాను అంటే నేను నీతో మాట్లాడతాను అని నవ్వుతూ అంటుంది వైష్ణవి. అబ్బో మేడం చాలా పెద్ద ఆర్డరే వేశారే అని నవ్వుతూ సరే ఓకే నీ ఇష్టం అంటాడు. కానీ పవన్ మాత్రం భార్గవ్ వైపు కోపంగా అంతే చూస్తూ ఉంటాడు. మేడం గారి కోపం పోయింది, ఇక సార్ గారి కోపం ఇంకా పోలేదా అని సాగదీస్తూ మోకాళ్ళ మీద కూర్చొని పవన్ రెండు చేతులని పట్టుకొని అడుగుతాడు. సారీ నాన్న, క్షమించు, ఇంకొకసారి ఎప్పుడు ఇలా నిన్ను కొట్టను, నా తప్పైపోయింది, నేను ఒప్పుకుంటున్నాను కదా అని అన్నాడు భార్గవ్. పవన్ బాధగా అంతకు మించి ఏడుస్తూ, మా ఫ్రెండ్స్ అందరూ కూడా సిగరెట్ తాగుతుంటే అసలు ఎలా తాగుతారు అని నేను నోట్లో పెట్టుకున్నాను అంతే, అది ఎలా తాగాలో కూడా నాకు అర్థం కాలేదు. నిజంగా నేను సిగరెట్స్ తాగలేదన్నయ్య, నువ్వు నన్ను ఎక్కడ ఎలా చూసావో నాకు తెలియదు. నువ్వు నన్ను కొట్టినందుకు కంటే కూడా అసలు జరిగిందేంటో తెలుసుకోనందుకు నాకు బాధగా ఉంది అన్నయ్య. నిజంగా నేను సెల్లులో అలాంటి వీడియోస్ చూడలేదు. మా ఫ్రెండ్స్ అందరూ చెబితే ఏదో అత్యుత్సాహం కొద్దీ వాటిని ఓపెన్ చేస్తున్నాను. నేను అలా పూర్తిగా ఓపెన్ చేశానో లేదో నువ్వు చూసావు, కానీ నన్ను నమ్మకుండా కొట్టావు అని చెంప మీద చేతులు పెట్టుకుని బాధగా అంటూనే, నువ్వు కొట్టేసరికి అమ్మ కూడా నన్ను నమ్మకుండా కొడుతుంది, మీ అందరికీ నేనంటే అస్సలు నమ్మకం లేదు, అంతకు మించి నేనంటే ఇష్టమే లేదు అని ఏడుస్తూ అన్నాడు. పవన్ మాటలకు చాలా బాధగా ఫీల్ అవుతూ, సారీ సారీ పవన్, ఇంకొకసారి ఎప్పుడు ఇలా చెయ్యను, నువ్వు ఏడవద్దురా అంటూ పవన్ కన్నీళ్లను తుడుస్తాడు భార్గవ్. ఇంకొకసారి ఎప్పుడు నన్ను కొట్టవు కదా అన్నయ్య, నిజంగానే నేను ఎటువంటి తప్పు చేయలేదు, ఎటువంటి తప్పుడు వీడియోస్ నేను చూడలేదు, ఇప్పుడు నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా అని పవన్ అడుగుతుంటే గట్టిగా పవన్ని హత్తుకొని, సారీరా క్షమించు, ఇంకెప్పుడు నేను నిన్ను కొట్టను, పొరపాటైపోయింది అని తను కూడా మనస్ఫూర్తిగా చెప్తాడు.
ఇదంతా దూరం నుండి చూస్తున్న ఒక వ్యక్తి, ఓహో తమ్ముడు తప్పుదారి పడుతుంటే సరిచేస్తున్నాడన్నమాట ఈ భార్గవ్, ఎలా సరిచేస్తాడో నేను చూస్తాను అని కన్నింగ్గా నవ్వుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ.